హాయ్ అండి, 40 ఏళ్ళు దాటిన వారందరికీ మరో గుడ్ న్యూస్ అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. సంపాదన ఎంత ఉన్నా కూడా అందులో కొంత మొత్తాన్ని పొదుపు చేసుకోవాలి, లేదంటే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. మీరు ఇవాళ పొదుపు చేసే సొమ్ము రేపు ఆపద సమయంలో ఆదుకుంటుంది, మీ ఆర్థిక అవసరాలను తీరుస్తుంది. తక్కువ సంపాదించే వారి కన్నా ఎక్కువ పొదుపు చేసే వారికి ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి. జీవితంలో అందరికీ డబ్బు కావాలి, కానీ కొందరు డబ్బే జీవితంగా భావిస్తుంటారు. అయితే మీరు సంపాదించిన డబ్బును రెట్టింపు చేసుకోవాలన్నా లేదా దాని ద్వారా నెల నెల ఆదాయం పొందాలన్నా బెస్ట్ స్కీమ్ అందుబాటులో ఉంది. Life Insurance of Corporation of India అద్భుతమైన పెన్షన్ ప్లాన్ తీసుకొచ్చింది. ఇందులో ఒకసారి పెట్టుబడి పెడితే చాలు, జీవితాంతం నెలకు 12,000 పెన్షన్ పొందవచ్చు. అది కూడా 40 ఏళ్ల వయసు నుండే పొందవచ్చు. ప్రభుత్వ రంగానికి చెందిన జీవిత బీమా దిగ్గజం ఎల్ఐసి దేశ ప్రజల కోసం సూపర్ ప్లాన్ ప్రవేశపెడుతూ ఉంటుంది. ఇందులో పెట్టుబడి పెడితే చాలు, మంచి లాభాలు అందుకోవడంతో పాటు ఏ రిస్క్ కూడా ఉండదు. అయితే ఎల్ఐసిలో అదిరిపోయే పాలసీ ఉంది. అదే ఎల్ఐసి సరళ్ పెన్షన్ యోజన. ఇందులో చేరితే 40 ఏళ్ల నుండే పెన్షన్ పొందవచ్చు. ఇది సింగిల్ ప్రీమియం పాలసీ. ఈ పాలసీలో చేరాలనుకునే వారు 40 ఏళ్ల నుండి 80 ఏళ్ల వయసు వారు అర్హులు. ఇందులో ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే జీవితాంతం పెన్షన్ వస్తూనే ఉంటుంది. అయితే మీరు పొందాలనుకునే పెన్షన్ మీరు పెట్టే పెట్టుబడిపై ఆధారపడి ఉంటుంది. సరళ్ పెన్షన్ యోజనలో ఇన్వెస్ట్ చేసిన పాలసీదారుడు మరణిస్తే భార్యకు లేదా నామినీకి పెట్టుబడి సొమ్ముతో పాటు పరిహారం అందిస్తారు. ఈ పాలసీని రెండు రకాలుగా ఎంపిక చేసుకోవచ్చు. మొదటిది సింగిల్ లైఫ్ ప్లాన్ ఎంచుకుంటే పాలసీదారుడు జీవించి ఉన్నంత కాలం పెన్షన్ వస్తుంది. మరణానంతరం పెట్టుబడి సొమ్మును భార్యకు లేదా నామినీకి అందిస్తారు. రెండోది జాయింట్ లైఫ్ ప్లాన్. దీన్ని ఎంచుకుంటే పాలసీదారుడు మరణించే వరకు పెన్షన్ రావడంతో పాటు అతని మరణానంతరం జీవిత భాగస్వామికి పెన్షన్ మొదలవుతుంది. వీరిని మరణానంతరం నామినీకి పెట్టుబడి చెల్లిస్తారు. నెలకు 12,000 పెన్షన్. సరళ పెన్షన్ యోజనలో 10 లక్షల సింగిల్ ప్రీమియం పెట్టుబడి పెట్టవచ్చు. అప్పుడు మీరు ప్రతి సంవత్సరం 50,250 పొందవచ్చు. అంటే మీరు ప్రతి నెల 4,187 పెన్షన్ అందుకుంటారు. అదే 42 ఏళ్ల వయసు ఉన్న వ్యక్తి 30 లక్షల పెట్టుబడి పెడితే ఈ సరళ పెన్షన్ యోజన పాలసీలో చేరితే ఆ వ్యక్తికి జీవితాంతం నెలకు 12,388 వరకు పెన్షన్ వస్తుంది. సరళ పెన్షన్ యోజనలో చేరాలనుకునే వారు ఎల్ఐసి అధికార వెబ్సైట్ ద్వారా ఆన్లైన్, ఆఫ్లైన్ విధానంలో చేరొచ్చు.